హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మ్రోడు మొర అనేటువంటిది 9th standard 9వ తరగతి 8వ లెసన్ మనం చూడబోతున్నాము. లాస్ట్ లెసన్. ఇంతకుముందు వచ్చేసి ఆ యొక్క చెట్టు నీడలో వచ్చేసి ఉయ్యాలు ఊగేవాళ్ళము, చెట్టు కింద వచ్చేసి జంతువులు ఉండేవి, కోడింబిళ్ళ ఆడేవాళ్ళము, గోళీలు ఆట ఆడేవాళ్ళము, ఇక్కడ కూర్చొని తినేవాళ్ళము చెట్టు కింద కూర్చొని, ఈ విధంగా ఉండేదన్నమాట. సో దీని గురించి ఏంటనేది మనం చూద్దాము. చెట్లు మనిషికి జీవనాధారము. చెట్ల వల్ల ప్రకృతి సమతుల్యత కాపాడబడుతుంది. చెట్లు ప్రకృతి యొక్క అంటే ప్రకృతి నాశనం కాకుండా మనల్ని కాపాడుతుంది అనమాట. సకాలంలో వర్షాలు కురవాలంటే, వాతావరణ కాలుష్యం తగ్గాలంటే చెట్లు ఉండాల్సిందే. కానీ మనిషి తన అవసరాల కోసం ఏం చేస్తున్నాడు? ఆనందాల కోసము, ఆడంబరాల కోసము విచక్షణారహితంగా చెట్లను నరుకుతూ ఉన్నాడు. చెట్ల గొప్పతనాన్ని తెలుపుతూ వాటిని కాపాడుకోవాలని చెప్పడమే ఈ యొక్క పాఠం యొక్క ఉద్దేశము. కవి పరిచయం వచ్చేసి తెలంగాణ ఆధునిక కవుల్లో మామిండ్ల రామగౌడు ఒకరనమాట. నిజామాబాదు జిల్లాకు చెందినటువంటి ఈయన రుద్రూరు మండలంలో బాలమ్మ మల్లాగౌడు దంపతులకు జన్మించాడు. శబరిమాత శతకము, నరసింహ శతకము, కవి గౌడప్ప శతకము వంటి భక్తి నీతి శతకాలతో పాటు రసతరంగిణి, కవితా సుధాలహరి, గౌడ ప్రబోధము మున్నగు రచనలను కూడా వెలువరించాడనమాట. సుకవి సుధాకర, మధుర కవి, కవి కోకిల వంటి బిరుదులు కూడా పలు సత్కారాలు అందుకున్నారనమాట ఈయన. ఇక్కడ ఎన్ని వసంతములు నెలకు నే తెంచిన ఫలితమేమి, ఎన్ని పర్వదినములు నాకెదురుగా నిలబడిననేమి, చిగిరించని మ్రోడును మది రగిలించెడు గోడునైతి, నాకై విలపింతు రెవరు, నా మొర నాలెంతు రెవరు అనేటువంటిది ఈ యొక్క పద్యంలో చూద్దాము ఏముందనేది. ఎన్ని వసంతాలు ఈ భూమిపైకి వచ్చినా నాకు లాభమేముంది, ఎన్ని పండగలు వచ్చినా కానీ ఉపయోగం ఏమిటి అని చెట్టు మొరపెడుతూ ఉందనమాట. నేను ఎండిపోయి మొద్దుగా మారిన మోడునే కానీ మనసును రగిలించగలను, ఆలోచింప చేయగలను, నాకై ఎవరు ఒక కన్నీటి చుక్కను రాల్చరు, నా గోడు ఎవరు వింటారు అని ఈ యొక్క చెట్టు మొర పెట్టుకుంటూ ఉందన్నమాట. పచ్చగనున్నప్పుడు నా పజ్జజేరి మెచ్చుకొనిరి, నరికి నరకి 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 నన్ను సగము నరకమునకు పంపించిరి. నేను కొమ్మలతో ఆకులతో కలకల్లాడుతూ ఉన్నప్పుడు అందరూ నా దగ్గరకు వచ్చి నన్ను మెచ్చుకున్నారు, అబ్బా ఎంత అందంగా ఉంది ఈ చెట్టు అనేసి. ఆ తర్వాత ఏమైంది, ఇప్పుడు నన్ను సగం సగం నరుక్కుంటూ వచ్చి నరకానికి పంపుతూ ఉన్నారు. నా కొమ్మల జరబట్టిరి, నా రెమ్మల నులివెట్టిరి, నన్ను పీల్చి పిప్పి చేసి నరులానందము పొందిరి.
నేను పళ్ళు కాయలతో నిండుగా ఉన్నప్పుడు నేల తల్లి పులకరించి పొంగిపోయిందనమాట. ఆ తర్వాత వచ్చేసి ప్రేమానురాగాల అత్తరులు చల్లి మా భగవంతుడు సైతము ఇష్టపడ్డాడనమాట. అంటే వర్షం పడి భగవంతుడు కూడా ఇష్టపడ్డాడు. అంటే ఇప్పుడు రక్షించడానికి దిక్కెవరు లేరు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఏం చేస్తున్నారు, మనము వాటిని వచ్చేసి నరికి నరికి వాటిని వచ్చేసి బలి నలిపివేస్తున్నారు. నా కొమ్మలు నరికి అవసరాలు తీర్చుకుంటున్నారు, నా రెమ్మలను నలిపివేస్తున్నారు, మానవులంతా నన్ను పూర్తిగా వాడుకుంటూ పీల్చి పిప్పి చేస్తున్నారు, ఆనందాన్ని పొందుతున్నారు అని ఈ యొక్క పద్యం యొక్క మీనింగ్. నేను నిండుగా నుండగా నేల తల్లి పులకించెను, మమతల పన్నీరు చిలికి మాధవుండు వలపించెను. గుబురుల మాటున దాగియు కొదమ కోయిలలు కూసెను, జమ్మని తుమ్మెద గణమ్ము లెమ్మకాండ్ర వలె నెగసెను. నేను పళ్ళు కాయలతో నిండుగా ఉన్నప్పుడు నేల తల్లి పులకరించి పొంగిపోయింది. ఆ తర్వాత వచ్చేసి ఏం చేసింది, ప్రేమానురాగాల అత్తరులు వచ్చేసి భగవంతుడు వచ్చేసి పైనుంచి చల్లి మాధవుడు సైతము ఇష్టపడ్డాడు. అంటే ఇప్పుడు రక్షించడానికి ఎవరు దిక్కెవరు లేరనమాట. నేను పచ్చగా ఉన్నప్పుడు నా గుబురుల సందుల్లో యవ్వనంతో ఉన్నటువంటి కోయిలలు కూడా మత్తుగా కూశాయనమాట. తుమ్మెదలు గుంపులు సొగసు కాండ్ర అందగాళ్ల వలె జుమ్మని నాదాన్ని అందంగా ఆలపించాయి అనమాట. ఇప్పుడు నేను మోడుగా ఉన్నప్పుడు నన్ను ఎవరు ఇలాంటివి చేయడము లేదు, నన్ను హింసిస్తున్నారు, నరకానికి పంపుతున్నారు అని చెప్పేసి ఆ యొక్క చెట్టు వచ్చేసి మొరయిడుతూ ఉందన్నమాట. ఈ యొక్క పద్యంలో నీతి ఏంటంటే, వృక్షో రక్షతి రక్షితః, చెట్లను మనం కాపాడితే అవి మనల్ని కాపాడుతాయి అనేటువంటిదే ఈ యొక్క లెసన్ యొక్క మనకు చెప్పినటువంటి విషయము. సరే, మనము మీకు తెలుసా అని ఒక క్వశ్చన్ వేసి మీకు ఒక విషయాన్ని చెప్పబోతున్నారు. మన దేశం ఒక పుణ్యభూమి. ఈ దేశంలో భారతీయులు ప్రకృతి ఆరాధనలో భాగంగా చెట్టును, పుట్టను, గుట్టను, పశుపక్షాదులన్నిటినీ పూజిస్తారు, గౌరవిస్తారు. ప్రతి పూజ, నోము, పండుగల వెనక పూర్వుల గొప్ప సామాజిక కోణాన్ని, చారిత్రక సత్యాన్ని, ప్రాకృతిక మార్పులను సంకేతాల్లో రూపంలో మనకు అందించారనమాట. సర్వమానవాళి సుఖంగా ఉండాలనేటువంటి కోరికతో పాటు జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవాలనేటువంటి సందేశాన్ని కూడా అందించారనమాట. అంతేకాకుండా ప్రకృతిలోని మార్పులకు ఉండేటువంటి ఋతు కాల మార్పులకు అనుగుణంగా ఏ పదార్థాలు తీసుకోవాలి, ఏ వేషధారణ ఉండాలి అనేటువంటి విషయాలను కూడా, నియమాలను కూడా జోడించారనమాట. మనం జరుపుకునేటువంటి ఉగాది, వినాయక చవితి, బతుకమ్మ, సంక్రాంతి పండుగలన్నీ కూడా ప్రకృతి ఋతు మార్పులకు అనుగుణంగానే జరుపుకునేటువంటి పండుగలే. దసరా, దీపావళి పండుగలు అధర్మంపై ధర్మం సాధించినటువంటి విజయానికి సంకేతంగా జరుపుకునే పండుగలు. మన పండుగలు సమాజానికి, మనిషికి, ప్రకృతికి, మనిషికి మధ్య ఉండేటువంటి సంబంధాన్ని తెలిపేటువంటి సాంస్కృతిక వారసత్వ సంపద అని కూడా చెప్పవచ్చు.
ఈ పండుగల్లో బతుకమ్మ ప్రకృతి ఆరాధనకు నిలువెత్తు సాక్ష్యము. తంగేడు, గునుగు, గుమ్మడి ఒకటేమిటి తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి ఒక చోట పెట్టి ఊరంతా ఆడడము సామాజిక సమైక్యతకు, తర్వాత సమరస భావానికి నిదర్శనమని చెప్పొచ్చు అనమాట. అందరూ కలిసి ఆడిపాడము, చక్కని పలకరింపులు, తీయని మాటలు అన్నీ ఒక అద్భుతమైనటువంటి జీవసారము. ప్రకృతి ఆరాధనే మానవ జీవన మనుగడకు ఆధారమే ఆ సందేశాన్ని అందిస్తుంది. మన పూర్వులు పర్యావరణ పరిరక్షణకు ఆనాడే శ్రీకారం చుట్టారు. వినాయక చవితి, ఉగాది, హోలీ అన్నీ కూడా ప్రకృతి మాతకు మనం చేసేటువంటి ఆరాధన అని చెప్పవచ్చు అనమాట. కానీ ఇప్పుడు ఇవన్నీ ఏమీ పెద్దగా జరుపుకోవడం లేదు. పెద్దగా వచ్చేసి మనము పండుగలు అనేటువంటి జరుపుకుంటూ ఉన్నారు. కానీ పెద్దగా వచ్చేసి ఈ యొక్క చెట్లను వచ్చేసి మామూలుగా నరికేసి వాటిల్లో వచ్చేసి పెద్ద పెద్ద ఊర్లు, తర్వాత పెద్ద పెద్ద నగరాలు నిర్మితమవుతూ ఉన్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే ప్రకృతి వైవిధ్యాన్ని మనము ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట.